ఇంతకుముందే మనం చెప్పుకున్నట్లు sri sri కేవలం అభ్యుదయ కవితలే కాదు, ప్రేమ కవితలు కూడా రాశారు. sri sri mahaprasthanam గురించి వినని వాళ్ళు ఉండరు. కానీ కొందరికే తెలుసు దాంట్లో ఆయన ఒక అందమైన ప్రేమ కవిత కూడా రాశారు అని. అది చాలామందికి ఆశ్చర్యంగా అనిపించవచ్చు. ఆ కవిత పేరు advaitham. మీకు తెలిసినట్లుగానే advaitham అంటే రెండుగా కనిపిస్తున్నప్పటికీ రెండు కానిది, అంటే అది ఒకటే అని. స్పిరిచువల్ భాషలో కాకుండా కాస్త సరళంగా ప్రేమికుల భాషలో చెప్పాలంటే, నాలో నువ్వు, నీలో నేను, నువ్వు లేక నేను లేను, ఇద్దరం ఒకటే, అలాంటి అర్థంలో. అంతేకాదు, మనందరికీ బాగా పరిచయం ఉన్న పాట ఆకాశం అమ్మాయి అయితే నీలా ఉంటుంది, ఆనందం అల్లరి చేస్తే నాలా ఉంటుంది అనే పాట ఈ కవితలోని మొదటి నాలుగు లైన్లకు కాస్త దగ్గరగా ఉన్నట్లు నాకు అనిపించింది. ఈ కవితలోని పదాల కలయిక కూడా టైటిల్కి సరిపోయేలానే ఉంటుంది. జంట పదాలు, జంట భావాలు, కానీ అర్థం ఒకటే, ప్రేమ. అదెలానో చూద్దాం. ఆనందం అర్ణవమైతే, అనురాగం అంబరమైతే, అనురాగపు టంచులు చూస్తాం, ఆనందపు లోతులు తీస్తాం. దీని భావం, అర్ణవం అంటే సముద్రం, అంబరం అంటే ఆకాశం. ప్రేమికులుగా ఆకాశానికున్న అంచులు చూస్తాం, సముద్రానికున్న లోతులు కూడా తెలుసుకుంటాం అని. కవితలో తరువాత, నీ కంకణ నిక్వాణంలో, నా జీవన నిర్వాణంలో, నీ మదిలో డోలలు తూగి, నా హృదిలో జ్వాలలు రేగి, నీ తలపున రేకులు పూస్తే, నా వలపున బాకులు దూస్తే, మరణానికి ప్రాణం పోస్తాం, స్వర్గానికి నిచ్చెన వేస్తాం. దీని భావం, నీ గాజుల సవ్వడిలో అలా నా జీవితం సాగిపోతూ ఉంటే, నీ మదిలో నేను ఉయ్యాలలూగి నా మనస్సులో ఆనందపు జ్వాలలు రేగుతుంటే, నీ మనస్సులో నా గురించి ఉన్న ఆలోచనలు పువ్వుల రేకులై అవి ప్రేమ కత్తులలాగా నా మనస్సుకు గుచ్చుకుంటున్నాయి. మరణం కూడా మనల్ని విడదీయలేదు, ప్రాణాలతోనే స్వర్గాన్ని చూస్తాం. మళ్ళీ కవితలోకి వెళ్తే, హసనానికి రాణివి నీవై, వ్యసనానికి బానిసనేనై, విషమించిన మదీయ ఖేదం, కుసుమించిన త్వదీయ మోదం, విషవాయువులై ప్రసరిస్తే, విరితేనియలై ప్రవహిస్తే, ప్రపంచమును పరిహాసిస్తాం, భవిష్యమును పరిపాలిస్తాం. దీని భావం, ఒకవేళ నేను వ్యసనానికి బానిసనై శృతిమించి బాధపడుతుంటే, అవి విషవాయువుల్లాగా ప్రసరిస్తుంటే, ఆనందపు చిరునవ్వుల రాణివైన నువ్వు అప్పుడే విచ్చుకున్న పువ్వుల నుంచి వస్తున్న తేనెలాంటి సంతోషాన్ని నాపై చల్లితే భవిష్యత్తంతా మనదే అని ప్రపంచానికి చాటుదాం. తిరిగి కవితలోకి వెళ్తే, వాసంత సమీరం నీవై, హేమంత తుషారం నేనై, నీ ఎగిరిన జీవవిహంగం, నా పగిలిన మరణమృదంగం, చిగురించిన తోటలలోనో చితులుంచిన చోటులలోనో, వలయములై చలించినప్పుడే, విలయములై జ్వలించినప్పుడే, కాలానికి కళ్ళెం వేస్తాం, ప్రేమానికి గొళ్ళెం తీస్తాం.
దీని భావం, వసంతకాలంలో వీచే చల్లని గాలిలాంటిది నీ జీవన ప్రయాణం, హేమంతకాలంలో కనిపించే పగిలిన మంచు చుక్కల్లాంటిది నా జీవితం. కాలం ఎలా ఉన్నా, చిగురించిన తోటల్లా ఉన్నా, మనం చనిపోతూ ఉన్నా కాలాన్ని ఆపి మరీ ప్రేమ తలుపులు తెరుస్తాం. తర్వాత కవి ఇంకా ఏమన్నారో చూడండి. నీ మోవికి కావిని నేనై, నా బావికి దేవివి నీవై. దీని భావం, మోవి అంటే పెదవి, కావి అంటే ఎరుపు రంగు. నీ మోవికి కావిని నేనై అంటే నీ పెదవుల ఎరుపు రంగుకు కారణం నేనవుతా, అంటే నీ సంతోషానికి కారణం నేనవుతాను అని. నా బావికి దేవివి నీవై, నా జీవితంలో నువ్వు ఒక దేవతలా ఉంటావు. తర్వాత కవి ఈ కవితని ఇలా పూర్తి చేశారు. నీ కంకణ నిక్వాణంలో, నా జీవన నిర్వాణంలో ఆనందం అర్ణవమైతే, అనురాగం అంబరమైతే, ప్రపంచమును పరిహాసిస్తాం, భవిష్యమును పరిపాలిస్తాం. ముగింపు చూడండి ఎలా ఇచ్చారో. ఆ రకంగా నీ గాజుల సవ్వడిలో అలా నా జీవితం సాగిపోతూ ఉంటే ఆనందపు లోతులు, అనురాగపు టంచులు చూస్తాం. మనల్ని చూసి నవ్విన ఈ ప్రపంచానికి మన భవిష్యత్తుతో సమాధానం చెప్తాం. అర్థం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఒకసారి కవితనంతా చదివి ఎంజాయ్ చేద్దాం. ఆనందం అర్ణవమైతే, అనురాగం అంబరమైతే, అనురాగపు టంచులు చూస్తాం, ఆనందపు లోతులు తీస్తాం. నీ కంకణ నిక్వాణంలో, నా జీవన నిర్వాణంలో, నీ మదిలో డోలలు తూగి, నా హృదిలో జ్వాలలు రేగి, నీ తలపున రేకులు పూస్తే, నా వలపున బాకులు దూస్తే, మరణానికి ప్రాణం పోస్తాం, స్వర్గానికి నిచ్చెన వేస్తాం. హసనానికి రాణివి నీవై, వ్యసనానికి బానిస నేనై, విషమించిన మదీయ ఖేదం, కుసుమించిన త్వదీయ మోదం, విషవాయువులై ప్రసరిస్తే, విరితేనియలై ప్రవహిస్తే, ప్రపంచమును పరిహాసిస్తాం, భవిష్యమును పరిపాలిస్తాం. వాసంత సమీరం నీవై, హేమంత తుషారం నేనై, నీ ఎగిరిన జీవవిహంగం, నా పగిలిన మరణమృదంగం, చిగురించిన తోటలలోనో, చితులుంచిన చోటులలోనో, వలయములై చలించినప్పుడే, విలయములై జ్వలించినప్పుడే, కాలానికి కళ్ళెం వేస్తాం, ప్రేమానికి గొళ్ళెం తీస్తాం. నీ మోవికి కావిని నేనై, నా భావికి దేవివి నీవై, నీ కంకణ నిక్వాణంలో, నా జీవన నిర్వాణంలో ఆనందం అర్ణవమైతే, అనురాగం అంబరమైతే, ప్రపంచమును పరిహాసిస్తాం, భవిష్యమును పరిపాలిస్తాం.